కల్పించాలి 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 కల్పించాలి. మాదిగలకు కేటాయించిన భూములకు కేటాయించిన భూములను రికార్డులు ట్యాంపరింగ్ చేసిన తహసీల్దార్ని వెంటనే, మాదిగలకు కేటాయించిన భూములను రికార్డులు ట్యాంపరింగ్ చేసిన తహసీల్దార్ని వెంటనే పోరాటం. మాదిగలకు కేటాయించిన అసైన్మెంట్ భూములకు రెవెన్యూ అధికారులు రక్షణ కల్పించాలి. అధికారులు వెంటనే మాదిగలకు అసైన్మెంట్ కమిటీ ద్వారా కేటాయించిన భూములకు రెవెన్యూ అధికారులు వెంటనే మాదిగలకు అసైన్మెంట్ కమిటీ ద్వారా కేటాయించిన భూములకు రెవెన్యూ అధికారులు వెంటనే. మాదిగలకు ప్రభుత్వం ఒక్కొక్కరికి ఐదు ఎకరముల చొప్పున భూమి కేటాయించి పట్టాలు, పాస్బుక్లు, అడంగల్ వన్ బి ఎక్కించి వాళ్ళకు భూములు ఇచ్చింది సార్. ఈ భూమి ప్రముఖ పారిశ్రామికవేత్త ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ అనే వ్యక్తికి నలభై మూడు ఎకరాల ఇరవై మూడు సెంట్లు ఏదైతే ప్రభుత్వం భూములే నిరుపేదలకు కేటాయించిందో ట్వంటీ టూ ఏ నిషేధిత భూములను, ఈ భూములను నలభై మూడు ఎకరాల ఇరవై మూడు సెంట్లు ఒకే వ్యక్తి పేరున ఆన్లైన్ అడంగల్ వన్ బి నమోదు చేశారు సార్. ఈ భూముల గారికి నెల క్రితం ప్రజా సమస్యల పరిష్కార వేదికలో ఫిర్యాదు ఇచ్చాం సార్. వెంటనే ఆర్డీఓ రామలక్ష్మి మేడానికి కూడా అతను ఆయన ఎండార్స్మెంట్ ఇచ్చారు. మేడం గారు కూడా సర్వే, తహసీల్దార్ కూడా లోకల్గా పన్నెండు మంది ఎస్సీలకు భూములు కేటాయించిన వాటి వాస్తవమే, ఈ భూములను పైన యాక్షన్ తీసుకుంటామని చెప్పి కూడా రిపోర్ట్లు ఇచ్చారే తప్ప ఈ భూములకు ఎలాంటి సర్వే చేపట్టలేదు. ఒక్క అధికారి కూడా ఆ దగ్గర పోలేదు. కలెక్టరు
ఫీల్డ్ మీద ఉన్నారని చెప్పారు కొందరు. ఆ రిపోర్ట్ కాల్ఫర్ చేసాం.
అందరు ఉన్నారు, మేము కూడా చెప్తాం సార్, ఒకరిద్దరు మాత్రమే లేరు.
అదే ఫీల్డ్ మీద ఉన్నారని చెప్పారు.
ఎందుకు లేరంటే వాళ్లకు తినడానికి తిండి లేదు, ఉండడానికి గూడు లేదు, వలసల పోయి జీవించే కుటుంబాలు. ఈ కుటుంబాలను ఆసరాగా చేసి నలభై మూడు ఎకరాల ఇరవై మూడు సెంట్లు భూమిని దారదత్తంగా అక్రమంగా ఆన్లైన్ లెక్కించారు ట్వంటీ టూ ఏ నిషేధిత భూములను. ఈ భూములకు రక్షణ కల్పించాల్సిన బాధ్యత రెవెన్యూ. ఈ భూముల అక్రమానికి గురి చేసినటువంటి వ్యక్తి ఎఫ్ఎంబి ఉందన్న మీ వాళ్ళు సాగులో ఉన్నారన్న ఒకరిద్దరు కనపడట్లేదు అన్నట్టు, అమ్మ మీరు సాగు సర్వే చేసి హద్దులు ఏర్పాటు చేస్తే మా వాళ్ళు సాగు చేసుకుంటారమ్మా, అవి ఒకే వ్యక్తికి మార్చినంటే చేస్తాం సార్ అంటున్నారు. కర్నూలు జిల్లా మాదాపురం గ్రామంలో మాదిగలకు ట్వంటీ టూ ఏ నిషేధిత భూములను ప్రభుత్వం అసైన్మెంట్ పన్నెండు కుటుంబాలకు ఒక్కొక్కరికి చెప్పున ఐదు ఎకరముల భూమి కేటాయించి పట్టా, పట్టాదారు పాస్బుక్లు, అడంగల్ వన్ బి నమోదు చేసి భూములు కేటాయించింది. ఈ భూములను కృష్ణగిరి రెవెన్యూ అధికారులు ఉన్నత వర్గానికి చెందిన హైదరాబాదులో ఉన్నటువంటి ప్రముఖ పారిశ్రామికవేత్త ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ అనే వ్యక్తి పేరిట నలభై మూడు ఎకరంల ఇరవై మూడు సెంట్ల భూమిని ఒకే వ్యక్తిని అక్రమంగా ట్వంటీ టూ ఏ నిషేధిత భూములని మాదిగలకు ప్రభుత్వం ఆర్థికంగా సామాజికంగా అభివృద్ధి చెందేందుకు ప్రభుత్వం కేటాయించిన భూములకు మరి రెవెన్యూ అధికారులు రక్షణ కల్పించకుండా మరి ఉద్దేశపూర్వకంగా ఉన్నత వర్గాలతో పారిశ్రామికవేత్తలతో కుమ్మక్కై నలభై మూడు ఎకరముల ఇరవై మూడు సెంట్ల భూమిని ఒకే వ్యక్తి పేరిట హైదరాబాద్ నగరానికి చెందిన పేరిట ఆన్లైన్ నందు రికార్డులు ట్యాంపరింగ్ చేసి దళితులకు ప్రభుత్వం కేటాయించిన అసైన్మెంట్ భూములను మరి అన్యాయం చేయడం ఇది చాలా బాధాకరం, దుర్మార్గం, అన్యాయం అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలుపుతా ఉన్నా. ప్రభుత్వం మాదిగలకు అసైన్మెంట్ కమిటీ ద్వారా కేటాయించిన భూములకు తక్షణమే డివిజనల్ సర్వే ద్వారా హద్దులు ఏర్పాటు చేయాలి. మాదిగలకు కేటాయించిన ప్రభుత్వ భూములకు రెవెన్యూ అధికారులు రక్షణ కల్పించాలని డిమాండ్ చేస్తూ ఉన్నా. లేని పక్షంలో కర్నూలు కలెక్టర్ ఆఫీస్ ఎదురుగుండా పెద్ద ఎత్తున ఎమ్మార్పీఎస్ఎస్ ఆధ్వర్యంలో ఆందోళన చేపట్టి మరి రికార్డులు ట్యాంపరింగ్ చేసిన తహసీల్దార్ని సస్పెండ్ చేసేంత వరకు పోరాడతాం. మాదిగలకు కేటాయించిన అసైన్మెంట్ భూములకు హద్దులు ఏర్పాటు చేసి మరి రక్షణ కల్పించేందుకు పోరాడతామని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నా. నా పేరు టిఎం రమేష్, ఎమ్మార్పీఎస్ఎస్ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్.